అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ భారీ శుభవార్తనైతే అందించారండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. మొత్తంగా 224 కోట్ల రూపాయలను రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. ఈ 224 కోట్ల రూపాయలు ఉచిత కుట్టు మిషన్లకు పంపిణీకి, అలాగే ఉచిత కుట్టు మిషన్ల పంపిణీకే కాకుండా ట్రైనింగ్ కూడా సంబంధించి డబ్బులను అయితే ఇవ్వడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ అయితే జరుగుతోందండి. మహిళలందరికీ ఇప్పటికే తెలిసి ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా కుట్టు మిషన్లను అయితే పంపిణీ చేస్తోంది. మీకు ఈ ట్రైనింగ్కి సంబంధించి విషయాలను అయితే ప్రభుత్వం చెప్పడం జరిగింది. అలాగే అప్లై చేసుకోవడానికి కూడా సంబంధించిన పూర్తి వివరాలను అయితే చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఏంటో మనం ఇప్పుడు చూసేద్దామండి. మొదటగా ఇది వచ్చేసి కుట్టు మిషన్లు మహిళలకు మాత్రమేనండి. మహిళలకు మాత్రమే ట్రైనింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల మధ్య ఉన్న మహిళలకు ఈ కుట్టు మిషన్లు కుట్టు ఎలాగ చేయాలి, ఎలాగ కుట్టాలి అనేసి ట్రైనింగ్, టైలరింగ్కి సంబంధించి ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ టైలరింగ్కి సంబంధించి మొత్తం 3 స్లాట్స్ అయితే ఉంటాయండి. ఒకటి వచ్చేసి 45 రోజుల ట్రైనింగ్ ఉంటుంది, ఇంకోటి 60 రోజుల ట్రైనింగ్ ఉంటుంది, ఇంకోటి 90 రోజుల ట్రైనింగ్ ఉంటుంది. అంటే 45 నుంచి 90 రోజుల మధ్యలో ట్రైనింగ్ అయితే ఉంటుందన్నమాట. అయితే ఈ ట్రైనింగ్ పీరియడ్ మాత్రం మొత్తం 360 గంటలు ఉంటుందండి. 45 రోజులైతే రోజుకి 8 గంటలు చేయాల్సి ఉంటుంది, 60 రోజులైతే రోజుకు 6 గంటలు చేయాల్సి ఉంటుంది, అలాగే 90 రోజులైతే రోజుకు 4 గంటలు చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మొత్తం 360 గంటల ట్రైనింగ్ అయితే ఉంటుందన్నమాట. 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల మధ్య ఉన్న ఆడవాళ్ళకు మాత్రమే ఈ అవకాశం అయితే ఉంటుందండి. ఈ ఆడవాళ్ళందరూ సచివాలయంలో అప్లై చేసుకోవచ్చండి. సచివాలయంలో అప్లై చేసుకున్నట్టయితే మీకు ఈ ఉచిత కుట్టు మిషన్ ట్రైనింగ్కి సంబంధించిన అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ ఉచిత కుట్టు మిషన్కి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి అంటే తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలండి. తెల్ల రేషన్ కార్డు లేకపోతే మీకు ఈ ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరగదు. అలాగే కుట్టు మిషన్ కూడా ఇవ్వడం జరగదు. తెల్ల రేషన్ కార్డు ఉండాలి, అలాగే మీకు ఆధార్ కార్డు ఉండాలి, ఈ ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, అలాగే ఒక వ్యాలిడ్ ఫోన్ నెంబర్ అయితే ఉండాలి. ఓటీపీ వస్తుందండి, ఆ ఓటీపీకి సంబంధించి ఒక వ్యాలిడ్ ఫోన్ నెంబర్ అయితే ఉండాలి. అలాగే మీరు దివ్యాంగులు అయితే దానికి సంబంధించిన సదరం సర్టిఫికేట్ ఉండాలి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నట్టయితే మీరు సచివాలయంకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చండి. అయితే మీరు బీసీ లేదా ఈడబ్ల్యూఎస్ వర్గానికి చెంది ఉండాలి. అంటే బ్యాక్వర్డ్ క్లాస్ బీసీ కానీ, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అంటే ఈడబ్ల్యూఎస్ కానీ, లేదా మీరు రెడ్డి, కాపు, ఆర్యవైశ్య, క్షత్రియ, బ్రాహ్మణ కులాలకైనా చెంది ఉండాలి. ఆ కార్పొరేషన్ల ద్వారా మీకు ఈ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్ మీకు 360 గంటలు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. 320 గంటల, 360 గంటల్లో మీరు ఈ ట్రైనింగ్ పూర్తి చేసుకుంటారు. ఈ 360 గంటల్లో మీరు కనీసం 75% అటెండెన్స్ అయితే ఉండాలన్నమాట. మొత్తం 75% అటెండెన్స్ అంటే ఇప్పుడు 45 రోజులు ట్రైనింగ్ జరిగింది అనుకోండి, అంటే రోజుకి 8 గంటల ట్రైనింగ్ జరుగుతుంది. ఆ 45 రోజుల్లో 75% మీరు ఖచ్చితంగా ఈ ట్రైనింగ్కి అటెండ్ అయ్యి ఉండాలి. అంటే దాదాపుగా ఒక 30 గంటలు, 30 రోజులు మీరు ఖచ్చితంగా ఈ ట్రైనింగ్ అనేది పాల్గొని ఉండాలన్నమాట. 30 రోజుల్లో పాల్గొన్నట్టయితే మీకు ఈ ట్రైనింగ్ పూర్తి అవుతుంది. ట్రైనింగ్ పూర్తి అయిన వాళ్లకు ఉచితంగా కుట్టు మిషన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ కుట్టు మిషన్లతో మీరు ట్రైనింగ్ చేసిన తర్వాత దాన్ని సంపాదించుకున్న నాలెడ్జ్తో మీరు ఈ కుట్టు మిషన్ల ద్వారా టైలరింగ్ చేసి డబ్బులను అయితే సంపాదించుకోవచ్చు. బాగా నైపుణ్యం కలిగిన వాళ్ళతో మీకు కుట్టు మిషన్లకు సంబంధించిన ట్రైనింగ్, కుట్టు పని అంటే టైలరింగ్కి సంబంధించిన పూర్తి విషయాలను అయితే మీకు నేర్పించడం జరుగుతుంది. అలాగే ట్రైనింగ్లో మీకు అటెండెన్స్ అయితే వేసుకోవడం జరుగుతుంది. ఫేషియల్ రికగ్నైజేషన్ ద్వారా మీకు అటెండెన్స్ అయితే తీసుకోవడం జరుగుతుందండి. ఈ విధంగా మనకు కుట్టు మిషన్లకు సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. దాదాపుగా లక్షల మంది అంటే 1,02,000 మంది దాదాపుగా ఈ కుట్టు మిషన్లకు సంబంధించిన ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ 1,02,000 మందికి మనకు దాదాపుగా బీసీ కార్పొరేషన్ ద్వారా, ఈడబ్ల్యూఎస్ కార్పొరేషన్ ద్వారా, కాపు కార్పొరేషన్ ద్వారా ఈ విధంగా గుర్తించడం జరుగుతుందన్నమాట. మీరు సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ గారి లాగిన్లో మీరు అప్లై అయితే చేసుకోవచ్చండి. మీరు అప్లై చేసుకోండి. ఇప్పుడే ఆల్రెడీ అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. నిన్ననే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు దీనికి సంబంధించి డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. చెక్కునైతే రిలీజ్ చేశారు. 2024 కోట్ల రూపాయలను చెక్కునైతే రిలీజ్ చేయడం జరిగింది. ఇదండి మనకు ఉచిత కుట్టు మిషన్లకు సంబంధించిన తాజా సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.